నమస్కారం మిత్రులారా, ఇది కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్ట్. 20 సంవత్సరాలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ కడితే గత 10 సంవత్సరాల నుంచి ఒక దొంగ కట్టిన ప్రాజెక్ట్ కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ ఇది కట్టి 50 సంవత్సరాలు దాటుకొస్తున్నా కానీ ఒక గీత వల్ల ఇప్పటిదాకా ఈ ప్రాజెక్ట్ పైన. అదే ఆ దొంగ కట్టిన ప్రాజెక్ట్ ఏదైతే కాళేశ్వరం ఉందో సంవత్సరం కాకనే ముందు మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది. దాని నుంచి వచ్చే వాటర్ వస్తలేవు, దాని నుంచి వచ్చే వాటర్ వస్తే అది కాకుండా రైతులకు నష్టం జరుగుతుంది. ఈరోజు దొంగ సన్యాసి కేటీఆర్ ఇష్టం వచ్చిన దగ్గర ఇష్టం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసినా అని అడుగుతున్న సన్యాసి కేటీఆర్కి ఇంకా Paytm batch కింద ఒక చెప్పదలుచుకున్నా, చెప్తా వినండి సన్యాసులారా, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో. శ్రీరామ్ సాగర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, సింగూరు కట్టింది కాంగ్రెస్ పార్టీ, శ్రీశైలం కట్టింది కాంగ్రెస్ పార్టీ, నాగార్జున సాగర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, కడియం కట్టింది కాంగ్రెస్ పార్టీ, జూరాల కట్టింది కాంగ్రెస్ పార్టీ, లోవర్ మానేర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, మిడ్ మానేర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, అప్పర్ మానేర్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఓవరాల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు రుణమాఫీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పేద ప్రజలు తలెత్తుకొని తిరుగుతున్నారంటే, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు తలెత్తుకొని తిరుగుతున్నారంటే ఆ రిజర్వేషన్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇన్ని చేసిన కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలు కష్టాలు పడుతుంటే మళ్ళీ దాన్ని ఎట్లా బాగా చేయాలో కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా తెలుసు. అంతేకాకుండా ఈరోజు దొంగ సన్యాసి మిస్టర్ కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు దగ్గర ఇష్టం వచ్చినట్టు సోనియా గాంధీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ అబ్బా చెప్పు తీసుకొని కొడతాం ఒక్కొక్కనికి, నెత్తి మీద కాలు పెట్టి చెప్పు తీసుకొని కొడతాం ఒక్కొక్కనికి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన నువ్వు అమెరికాలో బాత్రూమ్ కడిగే నువ్వు ఈరోజు వచ్చి మినిస్టర్ అయినావన్నా, ఫామ్ హౌస్లో తాగి పండుకునే నీ అయ్యా చీఫ్ మినిస్టర్ అయినా ఆ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియమ్మ, ఆ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు అందరు భారతీయులు అని చెప్పుకుంటున్నామంటే ఆ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకుంటూ పోతే దినాలు సరిపోవు, మీ నీచమైన చరిత్ర గురించి చెప్పినా దినాలు సరిపోవు. ఇంకొకసారి ఎవడన్నా సోనియా గాంధీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ అబ్బా ఒక్కొక్క నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతాం.